హాయ్ అండి, welcome to my channel. మీరంతా మీ సమస్యలను పరిష్కారం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, లాస్ట్ వరకు శ్లోకం నేర్చుకోండి. మంచిగా మీ ప్రతి సమస్యకు సమస్య నా దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు కామెంట్ చేసి కనుక్కోవచ్చు, లేకపోతే ఫోన్ ద్వారా కనుక్కోవచ్చు. మీరు ఎలాంటి సమస్య అయినా, భార్యాభర్తల సమస్య అయినా, పిల్లలు చదువుకోకపోయినా, ఎవరికి హెల్త్ బాగోలేకపోయినా, ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు రావాలన్నా, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉంటాయి కదా. ప్రతి సమస్యకు మా శ్లోకం ద్వారా మీకు పరిష్కారం దొరుకుతుంది. మీరు ఖచ్చితంగా కామెంట్లు చేసి కనుక్కోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికన్నా ఇంకా సమస్య ఉంటే వాళ్ళకి చెప్పి ఈ శ్లోకాన్ని నేర్చుకునేటట్టు చేయండి. శ్లోకంని మీరు మంచిగా పఠనం చేసి ఆ తర్వాత ఇవి చేయాలండి. మీకు ఫస్ట్ శ్లోకము అంటే యంత్రము, మంత్రము. యంత్రము అంటే ఒక యంత్రం పూజ చెప్తాను, ఆ తర్వాత దాని ఫలితము చెప్తామండి. ఇక్కడ చూడండి, ఈ శ్లోకాన్ని మీరు మంచిగా నేర్చుకొని మీరు ప్రై
తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరి కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం.
ముందుగా అర్థం ఇస్తున్నాము, అర్థం చూసుకోండి, అర్థం తెలుసుకొని. తమీయంసం పాంసం అంటే అమ్మ అమ్మవారి పరాగ రేణువులతో సహము మనము ఆ పరాగ రేణువుతోనే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు వారి యొక్క వారి యొక్క ఇదిని అంత ఉన్నత స్థితికి వెళ్ళారు. ఆ పరాగ రేణువుతోనే ఆదిశేషుడు ఆ వెయ్యి పడగలను నిర్మించుకున్నాడు. ఆ పరాగ రేణువుతోనే, ఆ ధూళితోనే ఆయన భస్మంనంత ఈ శివ శివుడు దేశ ప్రపంచాన్ని, విశ్వాన్ని వెళ్తున్నారు. ఆ ధూళికి అంత శక్తి ఉంది అని అర్థము, భావము అదేనండి. చూడండి, మట్టి పరాగ రేణువుతోనే సహస్ర శిరసాలతో సమస్త భూరానని విష్ణువు మోయుచున్నాడని అర్థము. అంతటి ధూళికే, అమ్మవారి ధూళికే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులే వాళ్ళు ఉద్భవించారని దాని అర్థము. కనుక అంతటి శక్తివంతమైన ఈ భా శ్లోకాన్ని నేర్చుకుంటే మనకి ఎంత మేలు జరుగుతుందో చూడండి. ఈ శ్లోకం వలన సర్వజన వశీకరణం మంచికే వాడాలండి. మనం ఏదైనా మంచి పనికైతేనే ఇది మీకు సహకరిస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతేనండి. ఈ యంత్రాన్ని పెట్టుకొని మీరు బంగారు రేకుపై అని చెప్పారు. కానీ ఒక వెండి రేకుని బంగారు తాపడంతో చేయించుకొని మీరు చేసుకోండి. విధి లేని పరిస్థితుల్లో అయితే ఒక రాగి రేకు మీద పెట్టుకొని చేసుకోండి. లేకపోతే చిన్న పేపర్ మీద వేసుకొని ఆ మూడు వైపులా త్రికోణానికి ఈ త్రిశూలాలు వేసి మీరు మంచిగా షోడశోపచార పూజ చేసుకొని యాభై ఐదు రోజులు మీరు ఖచ్చితంగా నిష్ఠగా నియమంతో ఎక్కడికి వెళ్లకుండా మీరు ఈ పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది. మిమ్మల్ని ఎవరైనా బాధించినా, మిమ్మల్ని ఎవరైనా అవమానించినా వాళ్ళందరూ ఖచ్చితంగా మిమ్మల్ని నమ్మి మీతో మంచిగా ఉండేటట్లు అవుతుందండి. ఇంట్లో ప్రతి సమస్య, గొడవలు, అక్క చెల్లెల గొడవలు, అన్నదమ్ముల గొడవలు, భార్యాభర్తల గొడవలు, ఇంకెవరన్నా అత్త కోడళ్ళ గొడవలు, ఇంకా ఏదన్నా ఆస్తి తగులు అన్నీ పరిష్కారం అవుతాయండి. మీరు ఖచ్చితంగా దీన్ని నేర్చుకొని మీరు ఈ పూజా విధానాన్ని ఖచ్చితంగా నియమంగా నిష్ఠగా చేస్తే ఖచ్చితంగా మీకు అది నెరవేరుతుందండి. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాను. మంత్రం అంటే శ్లోకం అండి, యంత్రం అంటే త్రికోణాకారంలో ఉన్న ఆ యంత్రముకి షోడశోపచార పూజ చేసి తర్వాత భావము ఇది తెలుసుకోండి. ఫలితము సర్వజన వశీకరణం అన్నామే కానీ అంటే మనకెవరైనా వ్యతిరేకంగా ఉండి మనల్ని నమ్మకుండా ఉండి మనల్ని బాధ పెడుతుంటే, హింసిస్తుంటే, కొడుతుంటే, తిడుతుంటే అది ఎవరైనా కావచ్చు, బంధువర్గంలో కానీ కుటుంబంలో కానీ అందరూ మన మాట వినేటట్లు ఈ శ్లోకం ద్వారా మనకి సమస్య పరిష్కారం అవుతుంది. దేనికి దిగులు పడిన అవసరం లేదు. మీకు తెలి ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి కనుక్కోండి. మంచికే ఉపయోగించండి, మంచికే ఉపయోగించండి. అది ఒక్కటి మాత్రం చెప్తున్నాను. మంచిగా ఉపయోగించుకొని మీరు ప్రయత్నం చేసి నేర్చుకోండి. అంతేనండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మీకు డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టండి. ఎటువంటి కష్టంలో ఉన్నా తగిన పరిష్కారం చెప్పబడును. కామెంట్ చేయండి. రోజుకు వెయ్యి సార్లు ఖచ్చితంగా చదవాల్సిందే. మార్నింగ్ ఐదు సార్లు ఐదు వందలు చదవండి, ఈవినింగ్ ఐదు వందలు చదవండి. శ్రీమాత్రే నమః. ఆ అమ్మ పాదాలు పట్టుకున్నవారు ఎవరు చెడిపోలేదండి. అందరికీ ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ కొత్తగా పెట్టుకున్నామండి, మంచి మంచి చెప్పాలనే అభిప్రాయంతో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకు కూడా చెప్పండి. ఏదో మాకు తెలిసింది చిన్నది విద్య మీకు చెప్తే నలుగురు మంచి.